శుభం. వర్షం వచ్చింది, వరుణ దేవుడు కరుణించాడు. అందరికీ న్యాయం చేసే బాధ్యత నాది. ఆశీర్వదించమని కోరుతూ రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మందికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిత్తూరు సభ అదరగొట్టింది, రాష్ట్రానికి ఊపిచ్చింది, ఊతాన్నిచ్చింది. గెలుపు మనదే. ఎవరు ఎదురు అడ్డుకోలేరు, ఎవరు రాలేరు. అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ జిల్లా వాసులుగా కోరుతున్నా, పాత జిల్లాలో 14 సీట్లు అన్ని గెలిపించండి. తర్వాత ఏం చేస్తానో చేసి చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. Okay, bye.
సంక్షేమం కోసం.